నమస్తే, welcome to Vishwada astrology. So ఈ వీడియోలో మనం ధనుసు రాశి వారికి ఈ గోచార ధనుసు లగ్నం మరియు ధనుసు రాశి వారికి గోచార గురువు యొక్క మిథున రాశి సంచారం అనేది ఎలాంటి ఫలితాలు ఇస్తుందో తెలుసుకుందాం. ఓకే, సో సప్తమ స్థానంలోకి గురుడు యొక్క గోచార సంచారం అయితే ధనుసు రాశి ధనుసు లగ్నం వారికి జరుగుతూ ఉందన్నమాట. సో ఫస్ట్లీ మనం వీడియో స్టార్ట్ చేసే ముందు లైక్ చేయండి అండ్ రెడ్ కలర్ లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేయండి. ఫర్దర్ గా నేను పెట్టే ఇలాంటి మంచి వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ వీడియో అంతా చూసిన తర్వాత మీ అభిప్రాయం అయితే కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. అండ్ ఇంకా లేట్ చేయకుండా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే, ధనుసు రాశి వారికి ఈసారి గోచార గురువు సంచారం అనేది సప్తమ స్థానంలో జరుగుతోంది మిథున రాశిలో. ఈ సప్తమ స్థానం అనేది ధనుసు రాశి నుంచి దిగ్బలాన్ని కోల్పోయే స్థానం అవుతుంది అనమాట. ఓకే, అంటే ఏంటంటే గురుడు సప్తమ స్థానంలో దిగ్బలాన్ని కోల్పోతాడు, లగ్నంలో దిగ్బలాన్ని పొందుతాడు. సో అంటే దీని యొక్క ఇండైరెక్ట్ ఇండికేషన్ ఏంటి అంటే మీకు రెస్ట్రిక్టెడ్ గ్రోత్ ఉంటుంది అని అర్థం. ఓకే, రెస్ట్రిక్టెడ్ గ్రోత్ మొత్తం అంతా కూడా మీకు కొంచెం ఎక్స్పాన్షన్ అనేది కూడా లిమిటెడ్ యాక్సెస్ తో ఎక్స్పాన్షన్ జరుగుతుంది అని అర్థం అనమాట. సో ఇప్పుడు మీకు జరిగే ఫలితాలు తీసుకుంటే సప్తమంలో ఉండడం వల్ల మ్యారేజ్ కి సంబంధించి పాజిటివ్ ట్రాన్స్ఫర్మేషన్స్ ఉన్నాయి, మ్యారేజ్ కి సంబంధించి పాజిటివ్ వైబ్స్ ఉన్నాయన్నమాట. మ్యారేజ్ అవ్వని వారికి మ్యారేజ్ అవ్వడం కానీ, మ్యారిటల్ లైఫ్ ఇష్యూస్ అనేటివి క్లియర్ అవ్వడం కానీ, ఓకే, ఇంకా బిజినెస్ పార్ట్నర్షిప్స్ ఏదైనా కాన్ఫ్లిక్ట్స్ ఉంటే అవి క్లియర్ అవ్వడం కానీ, బిజినెస్ కొలాబరేషన్స్ పెరగడం కానీ, బిజినెస్ ఎక్స్పాన్షన్ జరగడం కానీ, అది కూడా లిమిటెడ్. ఇప్పుడు చెప్పే ప్రెడిక్షన్ అయినా సరే లిమిటెడ్ ఎక్స్పాన్షన్స్ లోనే ఉంటాయి స్థితి వల్ల, అక్కడ దిగ్బలాన్ని కోల్పోవడం వల్ల. సో ఎక్స్పాన్షన్స్ అనేటివి కొంచెం మంచిగా అవ్వడం కానీ సమ్హౌ మూమెంట్ అయితే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. అండ్ ఇంకా మీకు పబ్లిక్ రిలేషన్షిప్స్ అనేవి బెటర్మెంట్ అవ్వడం కానీ, హైలీ ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్తో మంచి పరిచయాలు అవ్వడం, వాళ్ళ ద్వారా మీకు గెయిన్స్ అనేటివి బాగుండడం, ఇలాంటివన్నీ కూడా ఉంటుందన్నమాట. అండ్ గురుడి యొక్క పంచమ దృష్టి మీ లాభస్థానం పైన పడడం వల్ల ఏంటి అంటే మేజర్ గా ఈసారి మీకు వచ్చే ఖచ్చితమైన ఫలితం ఏంటంటే హైలీ ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్ తో పరిచయాలు, లాభస్థానం సప్తమ స్థానం అన్ని కూడా. సో పరిచయాలు అవడం, వాళ్ళ ద్వారా మీరు మంచి గెయిన్స్ అనేది పొందడం. ఓకే, మీ social network, friends circle and మీ యొక్క గురూస్, మెంటార్స్, టీచర్స్ వీరి ద్వారా కొంచెం మంచి బెనిఫిట్ అయితే మీరు పొందడం లాంటిది కూడా జరుగుతుంది అనమాట. అండ్ ఇంకా విష్ ఫుల్ఫిల్మెంట్, ఓకే, మీ కోరికలు అనేటివి నెరవేరడం కూడా, మేనిఫెస్ట్ అవ్వడం కూడా స్టార్ట్ అవుతాయి. ఓకే, సో ఇవన్నీ కూడా జరుగుతుంది. అండ్ ఎల్డర్ సిబ్లింగ్ నుంచి మంచి సపోర్ట్ ఉంటుంది, వారి యొక్క ఆలోచనల ద్వారా కానీ మీ friends circle, gurus, mentors, elder siblings, ఇంకా ఎల్డర్ సిబ్లింగ్ ఏజ్డ్ పీపుల్ ఎవరైనా సరే వీళ్ళ దగ్గర నుంచి వాళ్ళ మనీ రూపమే కాదు, మాట సహాయమే కాదు, వాళ్ళ ఆలోచన అనేది కూడా మీకు ఉపయోగపడచ్చు అనమాట. మీ లైఫ్లో చాలా మంచి ట్రమండస్ గ్రోత్ తీసుకురావచ్చు. సో ఇవన్నీ కూడా ఉంటుందన్నమాట. చాలా బాగుంది ఈసారి. అండ్ నెక్స్ట్ ఇంకా గురుడి యొక్క సప్తమ దృష్టి లగ్నం మీద పడడం వల్ల ఏంటంటే మీకు మెచ్యూరిటీ అనేది, I mean mature thoughts రావడం, మీ యొక్క పర్స్పెక్టివ్ మారడం, పీఓ మీ ఆలోచించే విధానం మారడం, మీరు ప్రతి విషయాన్ని అసెస్ చేసే విధానం మారడము, ఓకే, మంచి విజ్డమ్ అండ్ నాలెడ్జ్ అనేది అక్వైర్ చేయడం, క్లారిటీ ఇన్ your sentences, మాట్లాడడంలో మంచి క్లారిటీ రావడం, వాక్ చతుర్యం అనేది బాగా పెరగడము, అండ్ ఫిజికల్ హెల్త్ ఏదైనా డ్యామేజ్ అంటే అది హీల్ అవ్వడము, ఓకే, యాక్సిడెంటల్ డ్యామేజెస్ ఏదైనా ఉంటే అవన్నీ హీల్ అవ్వడం, ఇలాంటివి కూడా జరుగుతుంది. అండ్ నెక్స్ట్ ఇంకా గురుడి యొక్క నవమ దృష్టి అయితే మీకు తృతీయ స్థానం పైన పడడం వల్ల ఏంటి అంటే బ్రదర్స్తో రిలేషన్షిప్ అనేది బాగా బెటర్మెంట్ అవ్వడము, మీకు ఈ యొక్క స్కిల్ సెట్ అనేది, ఓకే, థర్డ్ హౌస్ అంటే మీ స్కిల్స్, హావభావాలు, ఎక్స్ప్రెషన్స్ అన్నీ కూడా వస్తాయి. సో ఈ స్కిల్స్ అనేది బాగా ఇంప్రూవ్ అవ్వడం, మీ కెరియర్ పరంగా గ్రోత్ అనేది, కెరియర్ పరంగా కానీ ఫైనాన్షియల్ స్కిల్స్ అనేది కానీ మేనేజ్మెంట్ అనేది బాగా పెరగడం, అండ్ ఇంకా బ్రదర్స్తో కాన్ఫ్లిక్ట్స్ అనేది తీరడం, వాళ్ళతో రిలేషన్షిప్ బాగా పెరగడం, ఎక్స్ప్రెషనల్ వే ఆఫ్ టాకింగ్ అనేది బాగా రావడం. ఇది ఈ యొక్క ఆస్పెక్ట్ అయితే యూట్యూబర్స్కి కానీ, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్కి కానీ, ఇంకా ఈ బేసిక్గా డిజిటల్ మీడియా అండ్ సోషల్ మీడియాలో పాల్గొంటున్న వాళ్ళందరికీ కూడా చాలా పాజిటివ్ ఆస్పెక్ట్ అనమాట. సో వాళ్ళ వాళ్ళ expressional way of talking and వాళ్ళ యొక్క మాట తీరు, వీటన్నిటి వల్ల కూడా వాళ్ళ గ్రోత్ అనేది బాగుంటుంది. సెవెంత్ హౌస్ కూడా యాక్టివేట్ అవుతుంది, లెవెన్త్ యాక్టివేట్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క డిజిటల్ మీడియాలో, సోషల్ మీడియాలో పాల్గొనే వారికి, ఎడిటర్స్కి, ఓకే, మేజర్ ఎడిటర్స్కి, ఈ యొక్క V F X designers, graphic designers, U I U I U X designers, వీళ్ళందరికీ కూడా చాలా మంచి టైం పీరియడ్ అనమాట ఇది. సో ఇవన్నీ కూడా బాగా పెరుగుతుంది. అండ్ ప్రొఫెషనల్ నెట్వర్క్ కూడా బాగుంటుంది అనమాట. మీ యొక్క ప్రొఫెషన్ నుంచి మీకు likely minded people and likely working people అంతా అందరూ కూడా పరిచయాలు అవ్వడము, వాళ్ళ ద్వారా గెయిన్స్ అనేటివి బాగా పొందడం, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. సో ఖచ్చితంగా ఈ ధనుసు రాశి పీపుల్కి అయితే బాగానే ఉంటుంది. కాకపోతే అన్నీ కూడా ఏదో రెస్ట్రిక్ట్ చేస్తున్నట్లుగా ఉంటుంది అనమాట. సో బెటర్ మీరు ఏంటంటే గురువారాల రోజు స్వీట్స్ అనేది డొనేట్ చేయండి. అండ్ గురుగ్రహ మంత్రాన్ని కానీ గురు గురుదక్షిణామూర్తి శ్లోకాలు ఆ స్తోత్రాలు అనేటివి చాంట్ చేసుకుంటూ ఉండండి. చాలా మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయన్నమాట. అండ్ ఇవి ఫలితాలు అయితే మీకు కొన్ని లిమిటెడ్ ఫలితాలు మాత్రమే ఇచ్చాను. ఎందుకంటే ఇంతకు మించి జరగడం అంటే ఏది ఉండదు. ఇంతకు మించి జరిగాయి అంటే మిగతా గ్రహాల యొక్క ట్రాన్సిట్స్ అనేవి వేస్ట్ అయిపోతాయి అనమాట. సో మీకు ఎలాంటి సూపర్ స్టిషన్స్ ఏవి లేకుండా లిమిటెడ్ ఫలితాలు జరిగేవి మాత్రమే ఇచ్చాను. ఓకే, ఏ వంద ఫలితాలు రెండు వందల ఫలితాలు ఫేక్ ఫేక్ కాకుండా. సో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. అండ్ ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ సింబల్ ఆన్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. And ఇలాంటి ఆథెంటిక్ అండ్ రియల్ ప్రిడిక్షన్స్ని ఇంకా చూడాలనుకుంటే please like, share and subscribe. Thank you.